మిత్రులారా, ఇక మొదలెడదామా? ఇక యుద్ధం చేయాల్సిందే మిత్రులారా, ఎందుకంటే ఈ మతోన్మాదులకు ఖచ్చితంగా చెక్ పెట్టాల్సిందే. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే నా యొక్క వీడియోలు డైరెక్ట్గా నేరుగా మీరు చూడొచ్చు. అయితే గమనించండి, ప్రవీణ్ పగడాల గారిది హత్యనే, అర్థమైందా? యాక్సిడెంట్ కాదు. యాక్సిడెంట్ అయినప్పుడు కూడా అది పక్కా ఎవరికి తెలియకుండా, ఎవరికి మొత్తం ఎక్కడ కనిపించకుండా మాత్రమే డైరెక్ట్గా అటాక్ చేసి, ఎక్కడనో అటాక్ చేసి అక్కడ డెడ్ బాడీని పెట్టారు మిత్రులారా. ఇది ఖచ్చితంగా దీని మీద పవన్ కళ్యాణ్ అసలు స్పందించట్లేదు. ఏదో ప్రభుత్వం నామకే వాస్తే మాత్రమే కార్యాచరణ రూపొందిస్తుంది తప్ప పక్కా పగడ్బందీగా మాత్రం చెయ్యట్లేదు. ఇది నగ్న సత్యం. గమనించండి, హత్య జరిగి రెండు మూడు రోజులు అవుతున్నా కూడా అస్సలు స్పందించట్లేదు. ఏదో నామకే వాస్తే స్పందించారు కానీ అసలు ఒరిజినల్ సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టట్లేదు. నిజంగా అదే స్థానంలో పవన్ కళ్యాణ్ చనిపోయి ఉంటే, అదే స్థానంలో నారా లోకేష్ చనిపోయి ఉంటే, అదే స్థానంలో చంద్రబాబు నాయుడు చనిపోయి ఉంటే, అదే స్థానంలో ఇంకా ఎవరైనా ప్రముఖమైన వ్యక్తులు చనిపోయి ఉంటే ఈ పాటికి ఎవరు అనేది మొత్తం మీడియా ముఖంగా చెప్పేవాళ్ళు. నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఏం చేస్తాను మీరు అసలు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం విపరీతంగా రాస్తారోకాలు చేస్తాను, ధర్నాలు చేస్తారు, we want justice, we want justice అని చెప్తున్నాడు. అయినా కూడా మీకు ఎందుకు నోరు మెదపట్లేదు? ఏదో ట్విట్టర్లో ట్విట్టు పెట్టినట్టు మాత్రం సరిపోయిందా? లోకేష్ గారు సమానం చెప్పండి, చంద్రబాబు నాయుడు సమానం చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు సమానం చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు చేసిన వాక్యాల వల్ల ఇలాంటి ఘోరాతి ఘోరాలు జరుగుతున్నాయి. మెదడు మెదడులో ఏముంది పవన్ కళ్యాణ్? జ్ఞానం ఉందా లేకుంటే పెండ ఉందా? ఏం పని చేస్తున్నావు నువ్వు అసలు? ఎన్ని మాటలు మార్చినావు నీ స్పీచ్లు లేదా? నేను హిందూనే, పెద్ద హిందూని ఒకసారి మాట్లాడతావు, నేను సెక్యులరిస్ట్ అని కొన్ని కొన్నిసార్లు, నేను లౌకికవాదాన్ని మరికొన్నిసార్లు, ఎన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినా మొత్తం మీ వల్లనే మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఆగమైపోయింది. మీ స్పీచ్లు అర్థమైందా? మీరు మాట్లాడే విధానం నచ్చకనే కొందరు మతోన్మాదులు తయారవుతున్నారు. ఇప్పుడు ఏమంటానంటే ప్రవీణ్ పగడాల గారట విజయ్ అనే వైన్స్ సంథింగ్ ఏదో పేరు, ఆ వైన్స్ కాడ వెళ్ళిండట, ఆ మాస్క్ వేసుకున్నాడట, హెల్మెట్ వేసుకున్నాడట, తాగిండట. కొట్టాలి మిమ్మల్ని. ఏం మాట్లాడుతున్నారు భయ అర్థం కాదు. ఆయన ఒక దైవజనుడు, ఆయన ఒక మాటలు విపరీతంగా మాట్లాడే వ్యక్తి, ఆయన అనేక సందర్భాల్లో ప్రసంగాలు ఇచ్చిన వ్యక్తి. మనిషిని హిందూగా చూడకు, మనిషిని ముస్లింగా చూడకు, మనిషిని క్రైస్తవునిగా చూడకు, మనిషిని మనిషిగా చూడని చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తి అట షాప్లో వెళ్ళిండట, మొత్తం వైన్స్ తాగిండట, అక్కడ అలసట తీసుకున్నట, రోడ్డు మీదనే పడుకున్నాడట. ఎన్ని ఫేక్ న్యూస్ చెప్పండి, ఎన్ని ఫేక్ న్యూస్, అంత ఫేక్ న్యూస్ మిత్రులారా. కావాలని కొందరు మతోన్మాదులు, కొందరు గూండాలు రెచ్చగొట్టుకుంటా అట్లా చేస్తాను. నేను ఇంతకుముందే వీడియో రిలీజ్ చేసిన, రాజేష్ బోడ గారు మాట్లాడుతూ ఏడుగురు మొత్తం కాంట్రాక్ట్ కిల్లర్స్, అర్థమైందా? కాంట్రాక్ట్ కిల్లర్ వేరే రాష్ట్రం నుంచి రప్పించి ఇక్కడ కొందరు మతోన్మాదులు అతన్ని హత్య చేపించారు. ఇది నగ్న సత్యం.
అర్థమైందా? ఏదో బుల్లెట్ బండి అట ఆయన వెళ్తాడట, లైట్ బుల్లెట్ బండికి లైట్ లేదు. మిత్రులారా గమనించండి ఎంత ఫేక్ అంటే ఇది. ఆయన వెళ్తున్నాడట, టోల్ గేట్ కాడ ఆగిండట కొంచెం సేపు, టోల్ గేట్ తర్వాత వీడియో ఫోటోస్ దాపిస్తలేవు, తర్వాత దాపిస్తలేవు. అదే ఒక పవన్ కళ్యాణ్ చనిపోతే, అదే ఒక చంద్రబాబు నాయుడు చనిపోతే, అదే ఒక లోకేష్ అట్లా రోడ్డు పక్క చనిపోతే ఇంత ఘోరం ఉంటుందా? వెంటనే దొరికిపోతారు కదా, ఇప్పుడేం దొరకట్లేదని అంటే ఆయన ఒక పాస్టర్ అని, ఆయన జీసస్ని విశ్వసించాడని, ఇదే కదా మీ ఉద్దేశం. దీన్ని మతోన్మాదులు ఆయన మతోన్మాదులు ఎంజాయ్ చేస్తాను చాలా. ఏ మంచి పని అయిందిరా భయ్, ఇండియాలో హిందువులే ఉండాలిరా భయ్, ఇండియాలో ముస్లింలు ఉండకూడదు, ఇండియాలో క్రైస్తవులు ఉండకూడదు. మీ అయ్యే జాగిరి కాదు ఇండియా, గుర్తుపెట్టుకోండి. ఎవరయ్యే జాగిరి కాదు ఇండియా. కేవలం ముస్లిం వాళ్ళ కాదు, కేవలం క్రైస్తవులు, కేవలం హిందువులది కాదు, ఎవరిది కాదు ఇండియా, మా అందరిది ఇండియా, లౌక్య దేశం ఇది. ఎవరన్నా ఎవరైనా మతాన్ని స్వీకరించదు, అవసరమైతే మతం విడిచి వేరే మతాలు జంపు కావచ్చు. ఇది మత స్వేచ్ఛ ఉంది మన భారతదేశంలో. అరే అర్థం కాదు మీకు, అర్థమవుతుందా? గుళ్ళల్లో గోపురాల్లో మహిళలు సబ్ అంటే ఎస్సీలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఆ బీసీలో ఉన్న కొందరు, మైనార్టీస్ కొందరు గుళ్ళల్లో వెళ్తే వాళ్ళకు ప్రవేశం లేదని దళితులు అని చెప్పేసి అక్కడ గేట్ బయటనే నిలబెడతారు వాళ్ళని, ప్రవేశం లేదని వాళ్ళకు వాళ్ళ అర్చనలు చేయరట వాళ్ళకి. అలాంటి ఎన్నో వీడియోలు వైరల్ అయితే కలెక్టర్లు కలెక్టర్లకు పిలిస్తే కలెక్టర్ గారు నేరుగా వెళ్ళేసి ఆ దళితులను వెళ్ళేసి గుళ్ళో వెళ్ళి పూజలు చేసిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి, రోజు వైరల్ అవుతున్నాయి. అంటే హైందవ మతం అనేది కరెక్ట్గా కరెక్ట్గా అంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించి వాళ్ళకి న్యాయం చేయట్లేదు కాబట్టి వాళ్ళు వచ్చేసి క్రైస్తవ మతంలో వస్తారు, కొందరు ముస్లింగా మారుతారు. తప్పేంటి? నా తప్పేంటి చెప్పండి? గుళ్ళో వెళ్ళినని, బావిలో నీళ్లు తాగినని, మా ఇంటి బయట చెప్పులు వేసుకొని వచ్చినని మొత్తం మొత్తం ఏంది ఉచ్చ తాగిపిచ్చిండ్రు. అర్థం ఏందా? ఉచ్చ ఉచ్చ తాగిపిచ్చిండ్రు. ఆ సీసం వేసి మొత్తం గూటం దింపిండ్రు లోపల. ఈ ఎలా ఏ ఆచారాలు చెప్పండి? అందుకే వాళ్ళు మతం మారుతాను, తప్పేంటి? అందరు అనట్లే, కొందరు అట్లా దుర్మార్గులు ఉంటారు. ప్రతి మతంలో కొందరు దుర్మార్గులు ఉన్నారు. క్రైస్తవ్యంలో కూడా కొందరు దుర్మార్గులు ఉంటారు, ముస్లిం మతంలో కొందరు ఉంటారు, హైందవ మతం కొందరు ఉంటారు. మిగతా వాళ్ళందరూ మంచిని బతుకుతారు. హైందవులు, క్రిస్టియన్, ముస్లిం కలిసిమెలిసి కొందరు ఉండడం వల్ల మొత్తం మతానికే చెడ్డ పేరు వస్తుందండి. ఇట్లా కాదు ఇట్లా అని చెప్పి మంచి బోధకుడిగా ప్రవక్తగా తాను చేసిన సేవలు విపరీతంగా ఉన్నాయి. పిల్లల్ని పోషిస్తాడు, పిల్లల్ని పెంచుకున్నాడు, దత్తత తీసుకున్న వ్యక్తి. అలాంటి విషయ అలాంటి వ్యక్తి సడన్గా మరణించడం చాలా బాధాకరం. ఖచ్చితంగా తనని హత్య చేశారు, నో డౌట్ it. దీన్ని ప్రభుత్వం దాస్తుంది. ఎంతసేపు అండి నేను అడుగుతున్న పోలీ ఆంధ్రప్రదేశ్ పోలీసులు అడుగుతున్నా, మీరు పోలీసులా? మీరు ఎవరు చెప్పండి అసలు? పోలీసు అయితే మీరు డ్యూటీ చేయండి. ప్రెస్ మీట్లో చేయిస్తారండి, విలేకరులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి చేత కాదు. సీసీ ఫుటేజ్లు బయట గిన్ని రోజుల కరెక్ట్ బయట పెట్టండి. ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రవీణ్ డాటా మొత్తం బయట తీయండి. Pastor Praveen Pagadala గారు వారం రోజుల నుంచి ఎవరెవరితో మాట్లాడాడు, ఆ సిమ్ వివరాలు మొత్తం బయట తీయండి.
అట్లా తీయడం చేత కాదు. మొత్తం వివరాలు బయట ఎవరెవరితో మాట్లాడు, అసలు స్టార్టింగ్ నుండి ఎండింగ్ జర్నీ ఎట్లా కొనసాగింది, ఎక్కడెక్కడ ఆగినా చేయండి, అది చేయడు. వాస్తవం మిత్రులా జరిగింది అని అంటే బైక్ పట్టుకొని వెళ్ళింది ప్రవీణ్ కుమార్ సారే, కానీ మధ్యలో మాత్రం చేంజ్ అయింది. రెండు మూడు గంటలు సీసీటీవీ ఫుటేజ్ ఎక్కడ ఎవరు బయట పెట్టట్లేదు. దాదాపు దీంట్లో రాజకీయ అండదండలు ఉంటాయి. సెంట్రల్లో గమనించండి, సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం ఉంది, స్టేట్లో అలియన్స్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు జనసేన అంటే టీడీపీ జనసేన బీజేపీ ఈక్వల్గా ఉంది కాబట్టి ఈ హత్య అని నేరు రుజువు అయితే కనుక ఖచ్చితంగా దీనికి మైనస్ పాయింట్లు ఏర్పడతాయి. కాబట్టి కావాలని పోలీసులు తప్పుదో పట్టిస్తాను ఈ కేసుని. ఇది నగ్న సత్యం. హత్య కా హత్యనే, అర్థమైందా? ఖచ్చితంగా హత్యనే, ఇది హత్య నేను చెప్తున్నా. రోడ్డు పక్కన సాధారణంగా ఆయన మరణించే వ్యక్తి కాదు, అర్థమైందా? ఆయన స్టైల్లో డ్రెస్ ఒకరు వేసుకొని వచ్చేసి హెల్మెట్ పెట్టుకొని వచ్చేసి ఇక ప్రవీణ్ కుమార్ తాగి బండి నడిపిండు అని చెప్పడానికి ఇది ఒకరు క్రియేట్ చేశారు. ఇదే నిజమైతే కనుక ఆ రోజు ఎందుకు బయట పెట్టలే పోలీసులు? అదే రోజు ఎందుకు చేయలే? ఇప్పుడు క్రైస్తవులు క్రైస్తవులు కావచ్చు, ముస్లిం కావచ్చు, అమితమైన ప్రేమ గలవారు కావచ్చు, సామాజిక భావాలు కలిగిన వ్యక్తులు కావచ్చు, దేవుని నమ్మిన వారు, దేవుని నమ్మని వారు అందరూ కూడా ప్రవీణ్ పగడాల గారిది హత్య కాబట్టి దీన్ని ఖచ్చితంగా దర్యాప్తు చేయండి, అవసరం లేదు సిబిఐకి ఇవ్వండి, సిఐడికి ఇవ్వండి అని చెప్పుకుంటూ వస్తున్నాడు. కాబట్టి వాళ్ళ భయం పుట్టింది కాబట్టి దీన్ని తప్పుదో పుట్టించిన ఒక వ్యక్తిని సృష్టించి ఆ వ్యక్తి మొత్తం మాస్క్ వేసుకున్నట్టు, హెల్మెట్ వేసుకున్నట్టు, వైన్ షాప్లో వెళ్ళినట్టు చేశారు. కానీ అది కూడా బయటపడింది, ఆ వ్యక్తి ప్రవీణ్ పగడాల కాదు అని బయటపడ్డది. అక్కడ రెస్ట్ తీసుకున్నట. మొత్తం చూద్దాం ఫేస్బుక్లో ఏమేమి మాట్లాడుతాం మనం చూద్దాం మిత్రులారా. ఇప్పటికే గమనించండి, ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ పగడాల గారిది ఖచ్చితంగా హత్యనే. మనం ఒకసారి దీంట్లో ఫేస్బుక్లో చూద్దాం మిత్రులారా, ఎట్లా వస్తుంది, ఎక్కడెక్కడ వస్తుంది చూడండి. ఇట్లా ఫేస్బుక్లో అంతా ఉంటుంది, దీంట్లో కొడదాం ఒకసారి ఫేస్బుక్లో. ఎంత దుర్మార్గులు తయారయ్యారంటే దీన్ని మత మొత్తం మనిషిని చంపేశారండి అప్పుడు, ఇప్పుడు అతని క్యారెక్టర్ని చంపేస్తాను. బిడ్డ చెప్పు చెప్పు తెగేదా కొట్టాలి మతోన్మాదుల్ని. నేను హిందువులు అనట్లే, ముస్లిం అంటే క్రిస్టియన్ అంటే మతోన్మాదులు అంటాను. అంటే ఎవరు మతోన్మాదులు? ఆ మతంలో వండుకుంటూ ఇతర మతాలపై ఏడ్చే వాడిని మతోన్మాదులు అంటున్నా. ఉండాలి కొంచెం సిగ్గు శరం ఉండాలి. క్యారెక్టర్ హరాస్మెంట్ చేస్తారండి మీరు. డ్రింక్ చేయలేదు నీరసంగా ఉన్నారని ట్రాఫిక్ ఎస్ఐ చెప్తాడు. ఒకసారి ఆ వీడియో వినండి, ఆయన ఏమంటాడు.
మేము నేను అనుకుంటాం అతను జర్నీ చేస్తాం వల్ల, లాంగ్ జర్నీ చేశాడు కదా, హైదరాబాద్ నుంచి వస్తాం వల్ల నీరసంగా ఈ జర్నీలో ఎండలో వడగాడుపు తగిలి అతను నీరసంగా ఉన్నాడు అన్నట్టుగా నేను అనుకుంటున్నాను.
మీడియాలో రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి కదా, అలా ఉన్నాడు ఇలా ఉన్నాడు ఇంకోటి ఇంకోటి రకరకాల ప్రచారాలు. అతను ప్రవర్తన చాలా సైలెంట్ గా ఉందండి, సైలెంట్ కూర్చున్నాడు. ఇప్పుడు ఏదన్నా ఇది డ్రింక్ చేసినా ఈ ఇష్టం వచ్చిన వాగుతూ మాట్లాడుతూ అది జరుగుతుంది. అతను ఏమీ లేదు, సైలెంట్ కూర్చున్నాడు. అతను అతను పరిస్థితిని బట్టి అతనికి ఏమన్నా హెల్త్ ఏమో బాగోలేదేమో అని అనుకుంటున్నాను నేను.
డ్రింక్స్ అని చెప్పాడు. ఇగో ఆ రోజు పాస్టర్ కండిషన్ ఎలా ఉందంటే ప్రత్యక్ష శాఖ ఆయన చెప్పాడు. ఏం చెప్పింది ఒకసారి
ఏంది ఫుల్గా బుల్లెట్ మీద ఉన్నారు, రిచ్గా ఉన్నారు సార్, రూమ్ తీసుకోండి, నా బండి ఇక్కడ పెట్టుకోండి సార్, నేను మీరు ఇప్పుడు వెళ్ళలేరు సార్ అని చెప్పాము. ఎస్ఐ గారు నేను చెప్పాము, ఇద్దరం చెప్పాము. జరిగింది ఇదే సార్, ఎనిమిదిన్నర ఎనిమిది లోపు అంతే అవుతుంది సార్ టైము.
అంటే మీరు అతను ఎవరు ఏంటి అని అడిగారా వివరాలు ఏమన్నా?
లేదు సార్, మేము అడగలేదు. ఎంహెచ్ అదే వేరే స్టేట్కి సంబంధించిన సంబంధించిన ఒకటి ఉంది. అతను
గమనించండి మిత్రులారు, ఇక్కడ చిన్న లాజిక్ మర్చిపోయి మర్చిపోతున్నారు మీరు. అక్కడ బండి అట పెట్టుకోమని చెప్పిండట, నీరసంగా ఉండట, ఆయన హెల్మెట్ వేసుకున్నాడు, మాస్క్ వేసుకుని ఉండే. కానీ ఇదంతా పెద్ద కుట్రలాగా ప్రీ ప్లాన్డ్ మర్డర్ స్కెచ్ వేసిన చేసింది కాబట్టి ఇదంతా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఏమంటానంటే ఎస్ఐ గారట చూసిండట, నీరసంగా ఉండట, తాగి వెళ్ళాడట, ఓకే మంచి చెప్పిండు. అయితే హెల్మెట్ వేస్తుండే ఫేస్ కనిపించట్లేదు అన్నది. ఈయన ఏమంటాడు, బండి మాత్రం గుర్తు, బండి అంటే ఎంహెచ్ అంటే మహారాష్ట్ర అని రాసింది. నిజంగా బుల్లెట్ బండి ప్రవీణ్ పగడాల నడిపితే ఆ బండి మీద ఏముండాలి? నిజంగా తెలంగాణలో హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్తారు, రాజమండ్రి హైదరాబాద్ ఉంటే ఏపీ అని ఉండాలి, లేకుంటే టీజీ అని ఉండాలి, లేకుంటే టీఎస్, ఏపీ టీజీ టీఎస్ ఈ మూడు ఈ మూడు నంబర్ ఉండాలిగా. ఈయన ఏమంటాడు చూడండి,
అతను ఏంది ఫుల్గా బుల్లెట్ మీద ఉన్నారు, రిచ్గా ఉన్నారు సార్, రూమ్ తీసుకోండి, నా బండి ఇక్కడ పెట్టుకోండి సార్, నేను మీరు ఇప్పుడు వెళ్ళలేరు సార్ అని చెప్పాము. ఎస్ఐ గారు నేను చెప్పాము, ఇద్దరం చెప్పాము. జరిగింది ఇదే సార్, ఎనిమిదిన్నర ఎనిమిది లోపు అంతే అవుతుంది సార్ టైము.
అంటే మీరు అతను ఎవరు ఏంటి అని అడిగారా వివరాలు ఏమన్నా?
లేదు సార్, మేము అడగలేదు. ఎంహెచ్ అదే వేరే స్టేట్కి సంబంధించిన ఒకటి ఉంది
అగో వేరే స్టేట్ సంబంధించి బండి అది. అంటే పక్కా ప్రీ ప్లాన్లా వేరే వేరే రాష్ట్రం నుండి ఒక ఏడు నుంచి పది మంది రంగాల్లో దింపేసి ఆయన్ని అంతకుముందే చంపేసి మొత్తానికి మొత్తంగా ఇట్లా క్రియేట్ చేశారు డ్రామా ఇదంతా. వామ్మో ఎంత ఘోరాతి ఘోరం అంటే ఇది.
ఉంది.
ఇంకో ప్రవీణ్ గారిది టీజీ టీఎస్ బండి, అతనేమో వే వేరే స్టేట్ ఎంఎస్ బండి నెంబర్ వన్ చెప్తాడు, పైగా నీరసంగా అంటున్నాడు, తాగాడని చెప్పట్లేదు. అర్థమైందా? ఈయన చెప్పట్లేదు తాగాడని. ఎంత ఘోరాతి ఘోరం అంటే కాంట్రాక్ట్ కిల్లర్లు ప్రవీణ్ బ్రదర్ ఫోన్లో నుంచి డబ్బులు ఒరిస్సా, ఛత్తీస్గఢ్, రాయగఢ్ తరలించారు. వైన్ షాప్లో కొంటున్న వ్యక్తి ఒరిస్సా నుంచి వచ్చిన కాంట్రాక్ట్ కిల్లరు. తాజా అప్డేట్ మిత్రులారా అంటాను రాజబోర్డు చెప్పాడు. వైన్ షాప్ వాళ్ళు ట్రాన్సాక్షన్ వివరాలు బయటికి చెప్పట్లేదు. అర్థమైందా? ఈయన ఈ దుర్మార్గుడు సేమ్ అందరు మొహాలు కనిపిస్తే ఈయన మొహం కనిపించటు. అంటే మొహం తీస్తే కనుక ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ పగడాల కాదని తెలుస్తుంది.
కానీ ప్రవీణ్ పగడాలే డ్రింక్ చేసిండు, ప్రవీణ్ పగడాలే బండి నడిపిండు, ప్రవీణ్ పగడాలే ఓవర్ స్పీడ్ వెళ్ళిండు, ప్రవీణ్ పగడాలే యాక్సిడెంట్ అని ఇట్లా నిరూపించడానికి వీలేం చేస్తారంటే ఇక మాస్క్ వేసుకొని ఇట్లా వేసుకొని ఆయన నిజంగా డ్రింక్ తీసుకొని నాకు తెలిసి అక్కడ బాడీ దగ్గర వెళ్ళేసి లోపల కుచ్ లోపల పెట్టారేమో అనిపిస్తుంది నాకు. ఇప్పుడు రిపోర్టర్లు ఏమో అట్లా పెడితే నిజంగానే దొరికినట్టు ఉంటుంది. ఇక రిపోర్ట్లో ఏముంటుంది? ఇక ప్రవీణ్ కుమార్ తాగినట్టు ఉంటుంది, ప్రవీణ్ పగడాల తాగినట్టు ఉంటుంది. కానీ తాగలే, వీళ్ళు ఉన్నారు అక్కడ, ఆయనకేదో ఇచ్చేసిండ్లు, చంపిన తర్వాత ఇచ్చిండ్లు, మనం ముందు ఇచ్చిండ్లు, అందరూ పది పది మంది చుట్టూ కూడి ఆయనకి ఇచ్చారు తెలియదుగా, బలవంతం పెట్టి తాగిపించారేమో బహుశా. అట్లనే జరగచ్చు, ఎందుకంటే దొరకవద్దని చెప్పేసి ఇట్లా జరుగుతాయి మిత్రులారా. ప్రవీణ్ బదిర్ హత్య వెనకాల ఉన్న పెద్ద ఈ వీడియో నేను ఇంత అప్లోడ్ చేశాను చూడండి మిత్రులారా, చాలా అద్భుతంగా మాట్లాడారు రాజుబోడ గారు, నిజంగా ఘోరంగా అసలు. నిజమంటే పోలీసుల కంటే ముందుగా ఆర్టీవీ బిగ్ టీవీకి ఆ వైన్ షాప్ వీడియో ఎలా దొరికింది, ఆ వీడియోలో ఉన్న ఆ టైంకి పోలీసులు ఇచ్చిన సీసీ ఫుటేజ్ టైమింగ్ ఛార్జీకి పొంతన లేదట. అర్థమైందా? పోలీసులకు ముందుగానే ఆర్టీవీ బిగ్ టీవీకి ఆ వైన్ షాప్ వీడియో ఎలా దొరికింది, ఆ వీడియోలో ఉన్న వ్యక్తి ఉన్న టైంకి పోలీసులు ఇచ్చిన సీసీ ఫుటేజ్ టైంకి అసలు పొంతన లేదట. అంటే ఈ పోలీసులు ఖచ్చితంగా విఫలమయ్యారు. మీరు పోలీసుల పోకిర్లా రౌడీలా గూండాలా చెప్పండి. నేను పోలీసులు కూడా సార్ సూటి ప్రశ్నిస్తున్నాను, మీరు ఎవరు అసలు? మీరు కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేస్తారా? మీరు బా మీకు బాధ్యత ఉందా? మీరు కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేయండి. టీషర్ట్ లోపల ఇంకో షర్ట్ ఏదో ఉంది, పైగా మొహం కనపడకుండా తల కిందికి పెట్టింది దానిగా. ఇది తల కింద పెట్టడం ఏంది? మొహం కనిపించకుండా హెల్మెట్, నీరసంగా ఉండేవారు, విపరీతంగా ఉండేవాడు ఎట్లుంటారు చెప్పండి? హెల్మెట్ తీసి నీరసంగా ఉంటాడు, అయ్యో ఎట్లా అయింది భయ్, హెల్మెట్ తీసేసి మాస్క్ తీసేసి నీరసంగా కొంచెం చెట్టు కింద ఉంటే గాలి మొత్తం వస్తూనే ఉంటుంది. కానీ వీళ్ళు ప్రీ ప్లాన్ మర్డర్ స్కెచ్ వేసి చంపారు కాబట్టి వీళ్ళ బాధ తెలియకుండా మొత్తం హెల్మెట్ వేసుకొని మాస్క్ వేసుకొని ఇట్టున్నాడు. ఎందుకంటే ఇక ఇక సృష్టించాలి. ఇక ప్రవీణ్ పగడాల గారు డ్రింక్ వైన్ షాప్కి వెళ్ళిను, డ్రింక్ చేసిండు, నీరసంగా ఉన్నాడు అని సృష్టించాలి. ఇక ఎవరన్నా ఇట్లా ఉంటా ఇంత ఇంత దుర్మార్గం ఉంటుందా? మతోన్మాదుల సిగ్గుశరం ఉండాలి మీకు. డే టైంలో రోడ్ సైడ్ కూర్చున్నప్పుడు ఫోటో తీసిన వ్యక్తి ఎవరు? పైగా అప్పటికే బైక్ హెడ్ లైట్ పగిలి ఎందుకుంది? గమనించండి, నేను ముందే చెప్పా, వాళ్ళు మర్డర్ చేసిన తర్వాత ఇదంతా స్కెచ్ వేశారు. ఇంకా ఇట్లా ఫోటో ఫోటో సెల్ఫీ దిగితే సెల్ఫీ అని తెలుస్తుంది, సెల్ఫీ కాదా? ఇట్లా ఆయన ఊరుచున్నాడు ఫోటో దిగి అంటే కొందరు రౌడీలు కావాలని ఇట్లా క్రియేట్ చేశారు. ఎందుకంటే బాగా హల్చల్ వార్త, దొరికిపోతున్న భయంతో ప్రవీణ్ పగడాలే తన ప్రవీణ్ పగడాలే ఓవర్ స్పీడ్ వెళ్ళేసి చనిపోయిన సృష్టించడానికి ఇగో ఇలాంటి తతంగాలు మొత్తం పెట్టారు.
ఆయన ఫోటో తీసిండు. ఇక ఇక తెలియాలి అందరికీ, ప్రవీణ్ పగడాల నిజంగా ఈ షాప్కి వెళ్ళాడు, వైన్స్ తీసుకున్నాడు, సేద తీర్చుకుంటాడు, ఇక తర్వాత డ్రింక్ డ్రైవ్ చేసిండు, చనిపోయినాడు. అంత ప్రీ ప్లాంట్ స్కెచ్ ఇది. పిల్లలు రూమ్కి వెళ్ళి డోర్ వేసుకుంటే ఎక్స్ జరిగినట్టు కాదు అని ఇట్లా చెప్తున్నాడు. మద్యం మద్యం షాప్లో ఆ మందు కొట్టి అతను మందు తాగినట్టు కాదు, పైగా ఆయన అతనైనా ఫేస్కి మాస్క్ ఉంది, ఆయన అతను కాదు. వీడు అంటాడు హమారా పాస్ కాదు లుచ్చగాడు. ఏమంటారు అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఖచ్చితంగా ఏమని వస్తుంటే గుద్ద పగల తాగి బండి కంట్రోల్ చేయకపోవడంతో చచ్చడం వస్తుంది. వీడికి ఎట్లా తెలుసు హమారా ప్రసాద్గా హౌలేగా? నీకెట్లా తెలుసు బ్లడీ ఫుల్ ఇడియట్? నీకెట్లా తెలుసా? నీకెట్లా తెలుసా బ్లడీ ఫుల్ చెప్పరా? ఏమన్నా సిగ్గు శరం ఉండాలి రా భయ్, ఉండాలి కొంచెమన్నా. ఇగో ఈ ఈ దుర్మాడు ఏమన్నాడంటే చంపేస్తాడు, క్రైస్తవుని కూడా చంపేస్తా, మత మార్పిడి చేసి చంపేస్తా అని చెప్పిండు. ఆఖరికి ఇక విపరీతంగా క్రైస్తవుల ఊపి ఉసి తగిలింది ఈ క్షమాపణ చెప్తాడు.
నమస్తే. నా వీడియో ఏదైతే వైరల్ అవుతుందో దాని గురించి క్షమాపణ అడుగుతున్నానండి. ప్లీజ్ సారీ సారీ.
ఇగో క్షమాపణ అడుగుతాడు ఇతను. ఇతను బాగా వైరల్ చేసిండు వీడియోని. ఏ ఒక్కొక్కరిని చంపేస్తారు భయ్, ఒక్కొక్కరిని ఉచ్చ మొత్తం కొట్టేస్తారా భయ్, మొత్తం హిందూ రాజ్యాంగం చేస్తారా భయ్, ఏమనుకుంటారు భయ్ మాట్లాడి.
విషయంతో నేను సారీ చెప్తున్నాను.
ఆఖరికి ఏమైంది, సారీ చెప్పిండు.
సారీ అండి, నేను ఏదైతే మాట్లాడినానో తప్పు.
ఏమనుకుంటారు భయ్ మీరు? ఇది భారతదేశం అంటే హైందవుల సొత్తు కాదు, ఎవరి సొత్తు కాదు, భారతదేశం అంటే అందరి సొత్తు. లౌకిక దేశం, మత స్వేచ్ఛ ఉంది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది ఇక్కడ. అది మార్చిపోతాను మీరు. ఐడియాలజీ మీద పోరాడాలి, మనుషులతో కాదు. భావజాలు నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు వివరించి, అంతేగాని దృష్టిలో పెట్టుకుని వారి మీద భౌతికంగా చేయకూడదు. వాస్తవం చేయకూడదు కదా. ఇగో లడ్డు గురించి చాలా గట్టిగా స్పందిస్తారు డీసీఎం గారు. లడ్డు గురించి స్పందిస్తారు అంటే ఆంధ్రప్రదేశ్లో లడ్డు లేదు బ్లేడ్ వెళ్ళింది, లడ్డు కలుతుందని చెప్పేసి లడ్డు రాజకీయాలు బాగా నడిచినాయి ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో. మరి మనిషి చనిపోతే లేదా చంపబడితే స్పందించిన విధంగా స్పందించారా? చెప్పండి. దేవ ప్రవీణ్ పగడాల గారికి ఇచ్చిన అభిషేకం కనీసం ఒక వంతైనా నాకు ఇచ్చిన నీ సేవలో నిలబెట్టుకొని ప్రార్థన చేస్తానని చెప్పేట్లా ముందు ఈవిని అరెస్ట్ చేయమంటాను. ఎవరు ఈమె ఏమన్నా చూద్దాం.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గణేష్, హాయ్. అయితే ఆ ఈరోజు ఎవరి గురించి ఉన్నాడు కదా, పగడాలు గారు. పగడాలు పగిలిందా ముత్యాలు దోర తీరిందా, వీడికి బాగా.
సిగ్గు శరం లేని వెధవ అనాలి ఈమెని. వెధవ, ఇక అంతకంటే ఘోరంగా రాదు. వెధవ రానాలి ఉండాలా? ఒక మనిషి చనిపోతే దాన్ని ఎంజాయ్ చేస్తే మీకు ఏం రాదు. అదే నేర్పిందా మీ భగవద్గీత రామాయణం.
అది ఫైనల్ జర్నీలా లేదు, ఫైనల్ వారింగ్లా ఉంది. క్రైస్తవులు ఏకమైన వేళ అందరూ మరణం మతోన్మాదంతో రణమాట. ఆమె భర్తని చం నా భర్త చనిపోయాడు, నీ భర్త చనిపోయాడు ఎందుకు బాధపడుతున్నా అంటే ఆమె బాధపడుతూ చెప్పిన మాట ఏంటంటే, నా భర్త నా భర్త చనిపోయాడు కానీ ఎవరైతే చంపారో వాళ్ళని క్షమిస్తున్నానని చెప్పింది ఆమె. చూడు, అంత గొప్ప మనస్తత్వం ఉంటుంది. మిత్రులారా, నేను చాలా డెప్త్ చెప్తున్నా, కొందరికి కొన్ని విషయాలు నేను చెప్పబోతున్నా. చాలామంది మిత్రులు నాకు వాట్సాప్లో ఈ ప్రశ్నలు అడగమని చెప్పారు. నెంబర్ వన్ ఏంటంటే, ఎందుకని పోలీసులు రిపోర్ట్ని లేట్ చేస్తాను, ఎందుకు ఫైనల్ రిపోర్టు పోలీసులు బయట పెట్టట్లేదు, ఎందుకని సీసీటీవీ ఫుటేజ్ కరెక్ట్గా బయట పెట్టట్లేదు? అర్థమైందా? బైక్ హెడ్ లైట్ పగిలింది కరెక్టే, హెడ్ లైట్ పగిలింది, హెల్మెట్ వేసుకొని ఉన్నాడు కదా, మరి హెల్మెట్కి ఏం కాలే, శరీర బాడీకి ఎందుకు, మళ్ళీ మొహానికి ఎందుకు అయింది, ఇది పెదవులు ఎందుకు పగిలిపోయినాయి అనే ప్రశ్న కూడా వస్తుంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే వందల కొద్ది ప్రశ్నలు ఉంటాయి. మీకు విషయం తెలుసో తెలీదో, బా భార్యని ముక్కలు ముక్కలు చంపేసి మిక్సీ చేసిన ఘటన వచ్చింది. దానికంటే ఇది చాలా ఘోరమైన విషయం. అర్థమైందా? మొన్నటికి మొన్న ఏం జరిగిందంటే, భర్తని మొత్తం కట్ చేసి డ్రమ్ములో అంటే పెట్టేసి మొత్తం డ్రమ్ములో పెట్టేసి మొత్తం సిమెంట్తో మొత్తం పూడ్చేసింది డ్రమ్ములో పెట్టేసి. దానికంటే కూడా అది కూడా అంత హైలైట్ కాలే. కానీ ఇది ఎందుకు ప్రవీణ్ పగడాల మరణం ఇంత హైలైట్ అవుతుందంటే, ఒక సాధారణ వ్యక్తి చనిపోలేదు, అసాధారణ వ్యక్తి చనిపోయింది కాబట్టి ఖచ్చితంగా దీని మీద సమాధానం చెప్పాలి. కొందరు మతోన్మాదులు దీన్ని ఎంజాయ్ చేస్తాను కానీ ఖచ్చితంగా మీకు కూడా బుద్ధి చెప్పే రోజులు వస్తుంది. ఇది మీ అయ్యే జాగిరి కాదు, ఇండియా అందరి సొత్తు, మరి మరి లౌకిక భారతదేశం ఇది. ఆయన వైన్స్ నేను చెప్తున్నా కదా, ఖచ్చితంగా చెప్తున్నా వినండి మిత్రులారా, కాంట్రాక్ట్ కిల్లర్స్ వేరే రాష్ట్రం నుండి చొరబడి ఆంధ్రప్రదేశ్కి వచ్చి పక్కా ప్రీ ప్లాన్డ్గా మొత్తం హత్య చేశారు. హత్య చేసిన తర్వాత రోడ్డు పక్కన పడేశారు. వాళ్ళే బైక్ లైట్ పగలగొట్టిండ్లు. అనవసరంగా వైన్ షాప్లో వెళ్ళేసి ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి మద్యం తాగిండు అని ఇక్కడ సేద తీస్తానని చెప్పేసి నమ్మబుచ్చిండ్లు. ఫోటోలు కూడా వాళ్ళే తీసిండ్లు. అది ప్రవీణ్ పగడాల కాదు. ఒరిజినల్ సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వడానికి పోలీసులకు సుస్సు పడుతుంది, వాళ్ళు బయట పడతారు. వాళ్ళకి ఎవరికి రాజకీయ నాయకులు అండగా ఉండి ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు ఈ విషయంలో అసలు స్పందించడానికి వాళ్ళకి టైం లేదు. గమనించండి, భారతదేశంలో అర్థమైందా, ప్రపంచంలో ఉన్న ఓకేనా చాలామంది మతోన్మాదులు మెల్లమెల్లగా పుట్టుకొస్తాం. దానికి కారణం ఎవరు? ఈ కొందరు రాజకీయ నాయకులే. వాళ్ళని కూడా బొందబెట్టల సమయం ఎంతైనా ఉంది. మిత్రులారా, ఒకటే చెప్తున్నా, ప్రవీణ్ పగడాల గారు మరీ మరి చెప్తున్నా, యాక్సిడెంట్లో చనిపోలేదు, ఖచ్చితంగా అతన్ని కావాలని హత్యాయత్నం చేసేసి మర్డర్ చేశారు. కాబట్టి ఈ వీడియోని వీలున్నంత వరకు షేర్ చేయండి మిత్రులారా. చాలామంది డిబేట్ చేశారు, చాలామంది పాస్టర్లు దైవజనులు కూడా మాట్లాడారు ఏమని, అసలు ఇది కూడా హత్యనే హత్యనే హత్యని. కానీ పోలీసులు దీన్ని మాత్రం ఎక్కడ బయట పెట్టలేదు. ఒరిజినల్ సీసీటీవీ ఫుటేజ్ ఆ డే మొత్తం ఏం జరిగింది, నలభై ఎనిమిది గంటల సీసీటీవీ ఫుటేజ్ మొత్తం బయట తీయాలి. వారం రోజులు బయట చేత కాకపోతే నలభై ఎనిమిది గంటల ఆయన చనిపోయిన చనిపోక నలభై ఎనిమిది గంటల నుండి చనిపోయిన పోలీసులు దొరికిన తర్వాత పోలీసుల కాడ ఎవరో సమాచారం ఇచ్చారట. ఓకే, అందరు బాగుంది. మరి పోలీసులకు ఏమది, పోలీసులు వెళ్ళేసి ఆయన ఫింగర్ ప్రింట్ అట ఇట్లా పెట్టి అట ఇట్లా చేసిందట, ఆయన వెళ్ళిందట, వాళ్ళు ఫోన్ చేసి చెప్పిందట. ఇది కూడా నమ్మశక్యంగా లేదు. దానికెళ్ళి ఫోన్పే ట్రాన్సాక్షన్ ఎవరెవరికి పంపిణీ కూడా తెలియాలి, డబ్బులను ఎవరికి పంపిణీ కూడా తెలియాలి. ఇదంతా ఏం కుట్రపూరితంగా పక్క రాజకీయ నాయకులు అండదంటూ ప్రీ ప్లాన్గా వేసిన స్కెచ్ ఇది. అర్థమవుతుందా? జరిగింది మర్డర్. మరీ మరీ చెప్తున్నా, ఇది యాక్సిడెంట్ కాదు. కొందరు కావాలని కులోన్మాదులు మతోన్మాదులు దీన్ని మొత్తం ఇక ఎట్లుంటుంది అంటే మతాలను రెచ్చగొట్టుకుంటూ గొడవలు చేయడానికే వీటిలో చేస్తాను. కాబట్టి వాళ్ళకి నేను ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నా. ప్రవీణ్ కుమార్ గారిది ఖచ్చితంగా హత్యని మరీ మరీ చెప్తున్నా. దీనిపైన ఖచ్చి సత్వరంగా పోలీసుల మీద అయితే నమ్మకం లేదు. సిబిఐ సిఐడి ఎంట్రీ అయ్యి ఈ విషయాన్ని దర్యాప్తు చేసే విధంగా కృషి చేయాలని నేను కూడా డిమాండ్ చేస్తున్నా. ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు మీ సీఎం పదవి రాజీనామా చేయండి, మీరు సీఎంగా సెట్ అవుతలేరు. ఇక గింత ఆలస్యమా? డిప్యూటీ పవన్ కళ్యాణ్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే గడ్డి బీక్తున్నావు నువ్వు, అసలు ఏం చేస్తున్నావు నువ్వు? నారా లోకేష్ ఫిట్టు పెడితే సరిపోదు, దీన్ని కరెక్ట్గా హోమ్ మినిస్టర్ ఏం చేస్తూ సమాధానం చెప్పాలి. హోమ్ మినిస్టర్ కూడా దీని మీద సరిగా స్పందించలేదు, నామకే వాస్తే స్పందించిండ్రు. నేను మరీ మరీ చెప్తున్నా, దీని మీద ఖచ్చితంగా మేము చర్య తీసుకుంటాం. తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వ్యక్తులు కూడా ఈ విషయాన్ని మొత్తం వైరల్ చేసేసి ఖచ్చితంగా ప్రవీణ్ పగడాల గారిని మరణాన్ని అవసరమైతే డెడ్ బాడీని మళ్ళీ రీ తీసేసి మళ్ళీ రీపోస్ట్ మార్టం చేస్తే బెటర్ అని హర్షకుమార్ కూడా చెప్తున్నాడు, ఎక్స్ఎంపీ. ఓకే, తను చేస్తున్న పోరాటం కూడా నిజంగా హర్షణీయం. అందుకే హర్షవర్ధన్ thank you super. మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఎంతైనా ఉండాలి. మరీ మరీ చెప్తున్న మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి దాడులు ఎక్కడైనా జరిగితే SurannaTV ఎల్లప్పుడూ ప్రశ్నిస్తుంది. కేవలం క్రైస్తవుల మీద కాదు, హిందువుల మీద దాడి జరిగినా, ముస్లిం మీద జరిగినా కూడా అది నిజం ఉంటే మాత్రం ఖచ్చితంగా స్పందించే దిశగా నేను పోరాటం చేస్తాను. ఖచ్చితంగా ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి నేను సంతాపం తెలియజేస్తున్నాను. అరే అంత మాత్రమే కాకుండా ప్రవీణ్ పగడాల గారిది ఖచ్చితంగా మరీ మరీ హత్య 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 మర్డర్ ప్రీ ప్లాన్గా చేశారు మిత్రులారా. దీన్ని గమనించి ఇతరులకు షేర్ చేయండి. నేను మనసారా కోరుకున్నాను. అందరికీ జై భీమ్.